చిన్న శంకరంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఎన్ఆర్ఐ చంద్రశేఖర్ పక్షాన ప్రచారం ఊపందుకుంది. గ్రామ అభివృద్ధి కోసం లక్షల్లో ఉన్న విదేశీ ఉద్యోగాన్ని వదిలి వచ్చినట్లు చంద్రశేఖర్ తెలిపారు. గత సంవత్సరం నుంచి గ్రామంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టి పేదలకు సహాయం అందించామని పేర్కొన్నారు. తన గెలుపు కోసం అమెరికా నుండి వచ్చిన ఆయన సతీమణి నేత్ర, అక్క, తమ్ముడు కలిసి ఇంటింటా తిరుగుతూ ఉంగరం గుర్తుకు ఓటు వేయండి అంటూ ప్రచారం చేస్తున్నారు. గ్రామానికి సేవ చేయాలన్న భావంతో సొంత నిధులతో అభివృద్ధి పనులు చేపట్టామని చంద్రశేఖర్ కుటుంబం వెల్లడించింది. మాజీ సర్పంచ్ శంకరప్పను స్ఫూర్తిగా తీసుకుని అన్ని రంగాల్లో గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని, అధిక మెజార్టీతో తమను గెలిపించాలని ఓటర్లను కోరారు.
చందన నాయకత్వం, చందన నాయకత్వం, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, మల్లె పువ్వు తెలుపు.
ఏమి పట్లమ్మా స్కూల్లో
దా వెంకటక్క దా. పెట్టు అడవిలకు జరుగురా స్వామి జరుగు. ముద్దక్క.
అందరికీ నమస్కారం.
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము శంకరంపేటలో ఇక్కడ ఎస్సీ కాలనీలో ప్రచారం చేయడం జరుగుతుంది. అందుకు కారణంగా అందరూ మద్దతు చూపిస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక ఇంకో టూ త్రీ డేస్లో ఎలక్షన్ డేట్ వచ్చినాయి కాబట్టి ప్రస్తుత ప్రచారం విస్తృతంగా చేస్తున్నాము. మాకు చాలా మద్దతు ఉంది, మాకు చాలా నమ్మకం ఉంది మేము గెలుస్తున్నామని. అయితే వార్తలు ఏమి వినిపిస్తున్నాయంటే ఈయన అమెరికా నుండి వచ్చినాడు, అమెరికాకే వెళ్ళిపోతాడు, ఇక్కడ ఉండడు అని. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా అందరికీ, గత సంవత్సరం నుంచి నేను ఇక్కడే ఉన్నా, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినా, సేవా కార్యక్రమాలు చేపట్టాను, ప్రజల్లో మమేకమైపోయాను, ప్రజల అండదండ నాకున్నది. ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం, మేము ఇక్కడే ఉంటాం. మా భార్య కూడా రావడం జరిగింది, మా భార్య కూడా ప్రచారంలో భాగంగా తిరుగుతుంది. అందరినీ కల్పిస్తాను, మేము ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం, శంకరంపేట అభివృద్ధిలో పాటుపడతాం, ఎక్కడికి పోయే
అందరికీ thank you. ఇన్ని రోజులు మా ఉద్యోగాల కోసం మేము అక్కడ ఉండి చాలా కష్టపడి వచ్చాము. అది సంపాదించింది అక్కడ ఉన్నందుకు కూడా మాకు ఎప్పుడు ఇదే ఆలోచన ఉంటుంది, ఊరి గురించి, శంకరంపేట గురించే ఉంటుంది. ఆనెస్ట్గా చెప్పాలంటే ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మామయ్య అప్పుడు పోటీ చేసినప్పటి నుంచి కూడా మేము ఆలోచించే వాళ్ళం, తాత చెప్పినప్పటి నుంచి కూడా ఆలోచించే వాళ్ళం మేము. అండ్ మా ఇద్దరికి కూడా ఎప్పుడైనా వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వాలి, ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి అభివృద్ధి చేయాలని ఎప్పుడో ఉండే. సో నేను నేను ఫస్ట్ పెళ్ళైన కొత్తలో వచ్చినప్పుడు కూడా తాత ఇది కట్టించారు, అది కట్టించారు, కాలేజ్ కట్టించారు, హెల్త్ కేర్ తీసుకొచ్చారు చాలా వరకు అని చెప్పారు.
నిన్ను
సో ఆయనకి ఏమాత్రం నాకు తెలిసి చందు తీసిపోరు. ఆయన ఆయన నమ్మకాన్ని ఎప్పుడూ కిందకి దించారు. ఆయన ముప్పై ఏళ్ళు ఆ టైంలో చేశారంటే చందు జీవితకాలం మొత్తం చేస్తాడు. ఇక్కడే ఉంటాం మేము, ఇక్కడే ఆ, మీ అందరు సేవ చేసుకుంటూ ఉంటాం. అండ్ గ్రామ చందుని ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నేను ఎప్పుడు ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా చందుకు చెప్తుండే. ఎప్పుడు ఆ వినే చెవి మాత్రం చందుకుంటుంది, స్పందించే చె- మనసు మాత్రం చందుకుంటుంది. సో ఎప్పుడు దానికైతే వెనకాడకండి. నేను చెప్తున్నా కదా, చందుతో ఎన్ని ఇయర్స్ ఉండి, సో వినే మనసు ఒకరికి కావాలండి, అది మాత్రం చందు దగ్గర ప్రస్- ఖచ్చితంగా ఉంది.
నేను శంకరప్ప పెద్ద మన్మరాల్ని, తమ్ముడు చందు రాజన్న కొడుకు. మేము శంకరంపేట గురించి మీ మేము చెప్పాల్సింది ఏం లేదు, అంతా మీకు తెలుసు. తాత ఏం చేశాడో, తమ్ముడు ఏం చేస్తున్నాడో చూస్తున్నారో గత యా- గత ఏడాదిగా. మీరందరూ వాడితో ఉండి వాడిని గెలిపించుకొని మీరు ఏమి చేయించుకోవాలనుకుంటారో అవన్నీ చేయించుకోండి. వాడు ఎప్పుడు ఇక్కడే ఉంటాడు.